మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం గవలపల్లి చౌరస్తా వద్ద గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. గత 15 రోజులుగా తమకు మిషన్ భగీరథ ద్వారా తాగునీరు సరఫరా కావడం లేదంటూ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మెదక్ చేగుంట రహదారిపై ఖాళీ బిందెలతో నిరసన తెలిపారు. చేగుంట మీద రహదారిపై వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న అధికారులు ఘటనా స్థలానికి చేరుకోగా గ్రామస్తులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. గత 15 రోజులుగా తాగునీటి కోసం ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమకు త్రాగునీరు సరఫరా చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
రోజులు నీళ్లు రాక 15 రోజులు ఇంకా వస్తుంది, వస్తుంది, ట్యాంక్ వలిగిపోయిందేమో, చేపిస్తారేమో చేపిస్తారేమో అనుకున్నాం. మాకు సర్పంచ్ దిగిపోతుందని ఆయన సాధించుకున్నాం. మరి ఇది వారి దాకా గిన్ని వదులుకోవాలి, నీళ్ళు లేకుంటే ఆగుతామా?
ఫోన్లు చేస్తే కూడా సర్పంచ్ ఎక్కుతలేడు.
ఓళ్ళు ఎత్తలేరు. సెక్రటరీ చేయమంటే ఈయన చెయ్యి, అని చేయమంటే ఈయన చెయ్యి, ఈయన చేయమంటే మరి ఓడికేటి చేస్తాం మేము? ఇక మేము ఓట్లు వేయలేదా? ఆ? ఓ, మేము ఇంట్లో కాలు మొక్కుంటా.
ట్యాంకర్ కూడా పంపించలేరు.
రా. మాకేయి అంటే నాకేయి, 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 అందరినీ ఆకుంటే అందరి మా ఎంగిలైన శివరస్త మీద.
ట్యాంకర్ కూడా పంపించలేరు.
మేము శివరస్త మీద నీళ్లు లేక 15 రోజులు అవుతుంది. ఓ, లేవడతలేరు.
ఫోన్ చేస్తే 15 రోజులు అవుతుంది రోడ్డు మీదకి.
రావాలా మరి?
15 రోజుల కోలే ఫోన్లు చేస్తే కూడా సెక్రటరీ లేపుతలేడు, సర్పంచ్ లేపుతలేడు. మాకు ఒక్క ట్యాంకర్ కూడా పంపిస్తలేరు. 15 రోజుల కోలే మేము నీళ్లు కొనుక్కొని పోసుకుంటున్నాము. కొన్నామన్నా కానీ వాళ్ళు కూడా టైంకి వస్తలేరు.
బంద్ అయినా సరే బిడ్డ, మీరు ఇట్లా
ఏం చేయాలి? ఇక్కడ రోడ్డు పెడితే కాదు. ఆల్రెడీ వచ్చింది, పేపర్లు వచ్చింది. ఒకటే, నువ్వు నిరసన తెలిపినావు, బయటకు వచ్చి అంతవరకు. అది పెద్దగా చేయొద్దు కదా. అది ఏమైనా ఉంటే మాట్లాడదాం. అంతే కదా.
మాకు ప్రాబ్లం కావాలి.
సెక్రటరీ వాళ్ళ ఇంటికాడ వాడే వస్తలేడు సారు.
వాళ్ళ ఇంటికాడ కూర్చో పోయి. ఆఫీస్లో పోయి కూర్చో. రోడ్డు మీద ఆపొద్దు, రోడ్డు కాదు ఇది.
ఆపేం సార్, మేము ఆపలే.
ఏం బరాబర్ ఆపినాం, నువ్వు కేసు చేసేది లేదు ఏమన్నా? ఏం మాట్లాడుతున్నావు? నువ్వు బాగా మాట్లాడుతున్నావు, పంచులు. ఆ? బాగా హుషారు చేస్తున్నావు.
వెంకటేష్కి మాట్లాడు ఎవరు? ఇంటికాడ కూర్చో. ఇంటికాడ కూర్చో పోయి. పద్ధతి కాదు, ఇట్లా కూర్చో రోడ్డు మీద.